నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బుట్టాయిపేటలోని చిట్టిపిళ్ళారయ్య స్వామివారి దేవస్థానంలో నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం ఆలయ ప్రాంగణంలో వైభవంగా వేద పండితులు సౌరహోమం నిర్వహించారు. వేద పండితులు విష్ణుభొట్ల సూర్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో సూర్యనారాయణ స్వామి వారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. అనంతరం సామా కుమారి ఆధ్వర్యంలో సంపూర్ణ భగవద్గీత పారాయణ కార్యక్రమం జరిగింది. మైసూరు గణపతి సచ్చిదానంద స్వామివారి నుంచి సంపూర్ణ భగవద్గీత పారాయణ చేసి బంగారు పతకాలు పొందిన మహిళలు ఈ పారాయణ కార్యక్రమంలో పాల్గొన్నారు. గరికతో భక్తి శ్రద్ధలతో గణపతి పూజలు జరిపారు.
సత్వం తతస్తమమితి గుణా ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశం జ్ఞానసంగేన చానగా రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగతముద్భవం.
మాజీ శాసనసభ్యుడు కాగిత వెంకట్రావు 73వ జయంతిని పురస్కరించుకుని గురువారం గూడూరు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గూడూరు ప్రధాన సెంటర్లో ఘనంగా నిర్వహించి కేకు కట్ చేశారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి, కట్టా మునీశ్వరరావు, ఎనే బేగ్, సిరివెళ్ల శ్రీను, ఫణిరాజు, బొర్రా శ్రీను, నాగమురళి, స్వామి, శ్రీను, యారా ప్రసాద్, లుక్కా ఏలేషు, బాబూరావు, సుధాకర్, పవన్, నాగరాజు, సుబ్బారావు పాల్గొన్నారు. రామరాజ్ కాటన్ దుస్తులు నాణ్యతతో అందరి మన్ననలు పొందుతున్నాయని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. machilipatnam Brindavan talkies ఎదురుగా నూతనంగా ప్రారంభించిన రామరాజ్ కాటన్ షోరూంను మున్సిపల్ కమిషనర్ బాపిరాజు, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజుతో కలిసి గొర్రెపాటి గోపీచంద్ ప్రారంభించారు.
AGM Srinivasulu, zonal manager Srinivasarao మాట్లాడుతూ ఇప్పటికీ 400 శాఖలు వివిధ నగరాలు, పట్టణాల్లో ఉన్నాయన్నారు. త్వరలో తాడేపల్లిలో మంత్రి నారా లోకేష్తో ఒక షోరూం ప్రారంభిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో area manager Udayabhaskar, cluster manager Rajesh, Machilipatnam showroom manager Sivasai తదితరులు మాట్లాడారు. machilipatnam నగరంలో డ్రైన్లపై ఉన్న ఆక్రమణలను తొలగించడంతో డ్రైన్లు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. దీంతో ప్రధాన వీధుల్లో పారిశుద్ధ్య కార్మికులు డ్రైన్లలో సిల్టు తీసే కార్యక్రమం ముమ్మరం చేశారు. వేసవి కాలమైనప్పటికీ నగరంలో డ్రైన్లలో మురికి నీరు పారడం ప్రారంభించింది. కొన్ని డ్రైన్లలో ఇంకా ఇప్పటివరకు ఎక్కడి మురుగు అక్కడే ఉండిపోయింది. దుర్గంధం వెదజల్లుతోంది. అయితే డ్రైన్లపై ఉన్న ఆక్రమణలను తొలగించడంతో డ్రైన్లలో పూడిక తీసేందుకు మార్గం సుగమమైంది. కాగా ఇంకా కొన్ని నగర వీధుల్లో డ్రైన్లలో మురుగు నీరు పారడం లేదు. ఈడేపల్లి శక్తిగుడి సెంటర్, మున్సిపల్ ఆఫీసు పక్క ఉన్న బజారుల్లోని డ్రైన్లలో మురుగునీరు పారడం లేదు. మొదట విడత యంత్రాలతో తీయక తప్పని పరిస్థితి నెలకొంది. రోజూ ఎక్కడో ఒక చోట డ్రైన్లపై ఉన్న ఆక్రమణలను యంత్రాల సాయంతో తొలగించే కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. అదేవిధంగా బయల్పడిన డ్రైన్లలో పూడిక తీసే కార్యక్రమాన్ని యంత్రాలతో చేపట్టవలసి ఉంది. ప్రతి ఏటా వేసవిలో డ్రైన్లలో సిల్టు తీసే కార్యక్రమం చేపడుతున్నారు. ఇదే రీతిలో ఈ ఏడాది సిల్టు తీసే కార్యక్రమం చేపడితే వర్షాకాలంలో డ్రైన్లు పొంగకుండా ఉంటాయి. మంత్రి కొల్లు రవీంద్ర ఆశించిన లక్ష్యం నెరవేరుతుంది. చేపట్టిన ప్రతి పదవికి వెంకట్రావు వన్నె తెచ్చారని బీసీ సంక్షేమ సంఘం నాయకులు ప్రశంసించారు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని తోటమూల ఫంక్షన్ హాల్లో మాజీ శాసనసభ్యుడు, మాజీ చీఫ్ విప్, టీటీడీ మాజీ చైర్మన్ స్వర్గీయ కాగిత వెంకట్రావు జయంతి వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నాయకులు 4 సార్లు ఎమ్మెల్యేగా వ్యవహరించిన వెంకట్రావు మచ్చలేని నాయకుడిగా పేరు తెచ్చుకున్నారన్నారు. బీసీల అభ్యున్నతికి వెంకట్రావు ఎంతగానో పాటుపడ్డారని వారు పేర్కొన్నారు. తొలుత వెంకట్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీసీ సంక్షేమ సంఘం నాయకులు బొర్రా కాశీ విశ్వేశ్వరరావు, పరసా శివనాగరాజు, కాగిత రవిబాబు, వీరంకి శ్రీనివాసరావు, గూడవల్లి కృష్ణార్జునరావు, మురాల ఫణికుమార్, కాలెపు సూరిబాబు, పామర్తి వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా పెడన పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో కూడా స్వర్గీయ కాగిత వెంకట్రావు జయంతి వేడుకలు నిర్వహించారు.
ఎమ్మెల్యే కాగితా కృష్ణప్రసాద్ తన తండ్రి వెంకట్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శలపాటి ప్రసాద్, సీరం ప్రసాద్, బొల్లా నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. దేశంలో రిటైరైన బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకు రివైజ్డ్ పెన్షన్ లభించేందుకు జాతీయ స్థాయిలో ఉద్యమిస్తామని బిఎస్ఎన్ఎల్ అఖిల భారత రిటైర్డ్ ఉద్యోగుల సంఘ ప్రధాన కార్యదర్శి వి వరప్రసాద్ అన్నారు. గురువారం machilipatnam బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో జరిగిన జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తల సమావేశంలో వరప్రసాద్ ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. దేశవ్యాప్తంగా 4 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారని, వారి హక్కుల కోసం పోరాడుతున్నామన్నారు. 2004లో విశాఖపట్నంలో జాతీయ స్థాయిలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘ సమావేశం జరిగిందని, అదే రీతిలో త్వరలో ఎర్నాకుళంలో రిటైర్డ్ ఉద్యోగుల జాతీయ సభలు జరుగుతాయన్నారు. కాగా ఏప్రిల్ 4న విజయవాడ పడమట రఘురాం ఫంక్షన్ హాలులో ప్రాంతీయ స్థాయి సమావేశం జరుగుతుందన్నారు. machilipatnam సంఘ అధ్యక్షుడు వి నాగేశ్వరరావు అధ్యక్షత వహించిన ఈ సభలో శ్రీనివాస్, సంఘ నాయకులు మూర్తి, సుబ్బారావు, నాగేశ్వరరావు, రంగబాబు, సత్యనారాయణరావు తదితరులు మాట్లాడారు. కాగా machilipatnam నూతన కార్యవర్గ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో వై నాగేశ్వరరావు తిరిగి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షుడిగా బి పూర్ణచంద్రరావు, సెక్రటరీగా పి రంగబాబు, జాయింట్ సెక్రటరీగా షేక్ పాషా, నాగరాజు, కోశాధికారిగా నందన్, ఉప కోశాధికారులుగా సిహెచ్ గంగరాజు, సింగ్లు ఎన్నికయ్యారు. కారు ప్రమాదంలో మరణించిన గూడూరు మండలం లేళ్లగరువు మాజీ పీఏసీఎస్ అధ్యక్షుడు రాయపురెడ్డి శ్రీనివాసరావు మృతదేహాన్ని గురువారం machilipatnam జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సందర్శించి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆయన వెంట మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి ఉన్నారు. కాగా లేళ్లగరువులో శ్రీనివాస్ మృతదేహాన్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ, జనసేన నాయకులు గరికపాటి శివ, దాసరి ఉమాసాయిరాం, ధనేష్, వేమూరి స్వామి, పెడన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి రాము, ఎంపీపీ సంగా మధుసూదనరావు, మాజీ ZPTC Buragadda Srikumar, TDP, Janasena, YCP నాయకులు సందర్శించి నివాళులర్పించారు. జి కొండూరు గ్రామానికి చెందిన మైనర్ బాలిక అత్యాచారం కేసులో ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు కృష్ణాజిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాకు చెప్పిన వివరాలిలా ఉన్నాయి. మార్చి 3న జీకొండూరు గ్రామానికి చెందిన ఒక మైనర్ బాలిక వీరపనేనిగూడెంలో వారి ఇంటికి వచ్చినట్టు, ఆ తరువాత రాత్రి సమయంలో కనబడకుండా పోయినట్టు ఫిర్యాదు అందింది. మార్చి 14న మైనర్ బాలిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గన్నవరం డీఎస్పీ చలసాని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టారు. Hanuman junction CI KVVN Satyanarayana, Atkur CI Chava సురేష్లు 8 గాలింపు బృందాలను ఏర్పాటు చేశారు.
ఆపరేషన్ శ్రావణి పేరిట ఒక వాట్సాప్ గ్రూప్ను ఏర్పాటు చేశారు. డ్రోన్ కెమెరాలను ఉపయోగించి ఆత్కూరు, వీరపనేనిగూడెం ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. ఆగిరిపల్లి, హనుమాన్ జంక్షన్, గన్నవరం ప్రాంతాల్లో పరిశీలించారు. ఈ నెల 17న తప్పిపోయిన మైనర్ బాలికను మాచవరం పోలీసు స్టేషన్కు ఒక ఆటో డ్రైవర్ తీసుకువచ్చాడు. ఆత్కూరు ఎస్ఐ, తల్లిదండ్రులు బాలికను చూశారు. పెద్దగుటపల్లిలోని బంధువుల ఇంటికి తీసుకుని వెళ్లారు. బాలిక కడుపులో నొప్పి వస్తున్నట్టు చెప్పగా విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. పరీక్షలు నిర్వహించగా అత్యాచారం చేసినట్టు తెలిసింది. బాలిక చెప్పిన వివరాల మేరకు రేప్ కేసుగా నమోదు చేశారు. నిందితులను కృష్ణాజిల్లా అడిషనల్ ఎస్పీ వివి నాయుడు అరెస్టు చేశారు. మీడియాకు నిందితులను చూపారు. వీరపనేనిగూడెంకు చెందిన బాణావత్తు లక్ష్మణ జితేంద్ర నాయక్, పగడాల హర్షవర్ధన్లు ఉన్నారు. ఈ కేసులో ప్రతిభను చూపిన additional SP Naidu, Hanuman junction CI Satyanarayana, Atkur SI Chava సురేష్లను ఏలూరు range IG Ashok Kumar అభినందించారని తెలిపారు. సముద్ర తీర ప్రాంతాల్లోని గ్రామ ప్రజలకు డ్రగ్స్ వినియోగం వలన కలిగే అనర్థాలపై అవగాహన పెంపొందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం సిఐఎస్ఎఫ్ చేపట్టిన సైకిల్ యాత్ర గురువారం మచిలీపట్నంకు చేరుకుంది. సురక్షిత తీరం సముద్ర భారతం పేరుతో 120 మంది సిఐఎస్ఎఫ్ జవాన్లు రెండు జట్లుగా దక్షిణ, ఉత్తర భారతదేశాలను కలుపుతూ సైకిల్ యాత్ర చేపట్టారు. మార్చి 7వ తేదీన బెంగాల్ రాష్ట్రంలో బతకాల్ తీర ప్రాంతం నుంచి ప్రారంభమైన ఈ సైకిల్ యాత్ర కన్యాకుమారితో ముగుస్తుంది. ఈ సైకిల్ యాత్రలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల భద్రత, తీర ప్రాంతాల్లో గస్తీ వంటి విధులను నిర్వహిస్తూ సిఐఎస్ఎఫ్ దళాలు ఈ యాత్రను నిర్వహిస్తున్నారు. ఈ యాత్రలో deputy commander Hrishabh Prabhakar, assistant కమాండెంట్లు G Srinivas, Shikhar Lohia తదితరులు ఉన్నారు. ఈ సైకిల్ యాత్రలో పాల్గొన్న వారిపై మచిలీపట్నం పోలీసులు పూలవర్షం కురిపించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాలు వద్ద జరిగిన సమావేశంలో ఏఎస్పీ సత్యనారాయణ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమాండెంట్ హృషభ్ మాట్లాడుతూ యువత డ్రగ్స్కు అలవాటుపడి తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారని, యువతను చైతన్యపరిచేందుకే ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. machilipatnam 3 స్తంభాల సెంటర్ నుంచి బైపాస్ రోడ్డు వరకు రోడ్డు పక్కన ఉన్న ఆక్రమణలను మున్సిపల్ అధికారులు పెద్ద ఎత్తున ఎస్కవేటర్లతో తొలగించారు. కమిషనర్ బాపిరాజు ఆధ్వర్యంలో తొలగించిన ఈ కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.